అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండం గ్రంథంలోని 7వ అధ్యాయము మొదటి వచనం అండి. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని, కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వచనంలో మనము చివరి లైన్ గమనిస్తే, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని దేవుడు పిలుపునిస్తున్నాడు. ఇక్కడ ఓడ అనగా మనము రక్షణగా, దేవుని యొక్క కాపుదలగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన యొక్క రక్షణలోకి, ఆయన యొక్క కాపుదలలోకి ప్రవేశించండి అని చెప్పి ఇక్కడ నోవహు కుటుంబానికి దేవుడు పిలుపునిచ్చాడు. మనము నిన్నటి వాగ్దాన వచనంలో నోవహును జ్ఞాపకం చేసుకున్నాం. నోవహుకు నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉండడం వల్ల దేవుడు అతనిని దీవించి అతనితో నిబంధనను స్థిరపరిచాడు. కాబట్టి అతన్ని, అతని కుటుంబాన్ని భూమి అంతటిని నశింపచేసినా కూడా అతన్ని, అతని కుటుంబాన్ని మాత్రం నశింపచేయకుండా ఒక ఓడ సిద్ధపరచుకొని అందులో ప్రవేశించి సురక్షితంగా వారిని కాపాడుతాడు. ఆ ప్రళయం నుంచి వారి కుటుంబాన్ని రక్షిస్తాడు. మరి ఈరోజు ఈ వచనం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి అని చెప్పి ఆ దినమందు నోవహుకు ఎలా పిలుపునిచ్చాడో అదే రీతిలో ఈరోజు మనకి మన కుటుంబాల్ని ఓడలో ప్రవేశించమని చెప్పి దేవుడు పిలుపునిస్తున్నాడు. నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి అని చెప్పి పిలుస్తున్నాడు. రక్షణ అనే ఓడలోనికి, కాపుదల అనేటటువంటి ఓడలోనికి మరి ప్రవేశించడానికి మరి నీవు సిద్ధంగా ఉన్నావా? నీ కుటుంబం సిద్ధంగా ఉన్నదా? ఇక్కడ నిన్ను మాత్రమే దేవుడు ఓడలో ప్రవేశించు అని చెప్పి పిలవడం లేదు. నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి అని చెప్పి పిలుస్తున్నాడు. ఈరోజు నువ్వు మాత్రమే రక్షించబడిన స్థితిలో ఉండి నీ కుటుంబాన్ని పట్టించుకోని స్థితిలో ఉన్నావా? నేను బైబిల్ చదువుకుంటున్నాను, నేను మందిరానికి వెళ్తున్నాను, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను చక్కగా ఉన్నాను, సరిపోతుందిలే, నా ఇంటివారు ఏమైతే ఏంటి అని చెప్పి వారిని పట్టించుకునే పరిస్థితిలో ఉన్నావా? లేదా ఎన్నోసార్లు వారికి చెప్పి చూశాను, వారు వినలేదు, వాళ్ళు ఇంకా మారరు, వాళ్ళంతేలే, ఎలాగైనా పోనీ అని చెప్పి వారిని వదిలేసి నీవు మాత్రమే ఓడలో ప్రవేశించేదానిగా ఉంటున్నావా? నీవు మాత్రమే ఓడలో ప్రవేశించేవాడిగా ఉంటున్నావా?
ఒకసారి ఆలోచించుకుందామా? మనం మాత్రమే ఓడ అనేటటువంటి రక్షణలోనికి, కాపుదలలోనికి వస్తే సరిపోదు కదా. మన కుటుంబం కూడా ఓడలోనికి ప్రవేశించాలి. ఒక చిన్న ఉదాహరణ నేను పంచుకుంటాను. మీరు మీ కుటుంబము ప్రయాణమై ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారు. తిరిగి వస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో అనుకోకుండా మీకు తెలియకుండానే ఒక లోయలో పడిపోయారు. అక్కడ మనుషులు ఎవరూ లేరు. ఆ లోయలో పడిపోయిన మీరు మీ కుటుంబము చాలా అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. ఆ సమయంలో మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి అనుకోకుండా ఆ దారిలో వెళుతూ మిమ్మల్ని చూశాడు. చూసి మిమ్మల్ని రక్షించాడు. తన వంతు సహాయం చేసి మిమ్మల్ని ఆ లోయలో నుంచి పైకి లేపి రక్షించాడు. అప్పుడు మీరేం చేస్తారు? అతనికి కృతజ్ఞతలు తెలిపి, అమ్మయ్యా నేను రక్షించబడ్డాను చాలే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతారా? ఒక్కరే? మీ ఫ్యామిలీ లోయలో పడిపోయింది కదా, మరి పడితే పడనీలే, వాళ్ళు అలాగే ఉండిపోని, నేను రక్షించబడ్డాను చాలు, నేను బయటకు వచ్చాను చాలు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతారా? లేదు కదా. అతన్ని అడుగుతారు, మీకు సహాయం చేసిన వ్యక్తిని అడుగుతారు, అయ్యా నాకు సహాయం చేసినందుకు thanks, అలాగే ఈ లోయలో ఉన్నది నా కుటుంబము కాబట్టి వాళ్ళని కూడా రక్షిద్దాము, కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి మీరేం చేస్తారు? వాళ్ళని కూడా లోయలో నుంచి పైకి లేపి తీసుకొని అందరు కలిసి ఇంటికి వెళ్తారు కదా. వచ్చినటువంటి ఆ వ్యక్తి సహాయంతో మీరిద్దరు కలిసి లోయలో ఉన్నటువంటి మీ కుటుంబాన్ని బయటికి లేవనెత్తగలుగుతారు. మరి ఇప్పుడు మీ కుటుంబం కూడా అదే పరిస్థితిలో ఉంది కదా. అంటే పాపం అనేటటువంటి అగాధంలో, లోయలో, ఈ లోక ఆశలైనటువంటి సాతాను కల్పించినటువంటి అగాధంలో, లోయలో మరి నీ కుటుంబం పడిపోయింది. మరి లోయలో పడిపోయినటువంటి నీ కుటుంబాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత నీ పైన లేదా? అలాగే లోయలో వదిలేసేసేసి నువ్వు మాత్రమే రక్షించబడి నువ్వు మాత్రమే ఆ ఓడలోనికి ప్రవేశిస్తావా? ఒకసారి ఆలోచించుకో. అలా వదిలేస్తే మనము దేవుని బిడ్డలమైనా కాదు కదా. మన ప్రభువు అలా వదిలేసేవాడా? మరి ఆయన బిడ్డలమై ఉండి మనం కూడా అలా ప్రవర్తించకూడదు కదా, వదిలేయకూడదు కదా. మన కుటుంబాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంతో ఉంది.
వారి గురించి ప్రార్థించాలి. మనకు మనంగా అయితే వారిని దారిలోనికి తీసుకురావడం చాలా కష్టం. కానీ మనకు ఒక సహాయకుడు ఉన్నాడు. అదే మన ప్రభు అయిన యేసయ్య. మన ప్రభు అయిన యేసయ్య సహాయంతో వారిని రక్షించబడడానికి మనము ప్రార్థన చేయాలి. వారికి తెలియచెప్పాలి. వీలైనంత వరకు వారిని మందిరానికి నడిపించడానికి మీ శక్తి మేర ప్రయత్నించండి. మీరు మాత్రమే మందిరానికి వస్తూ మీరు మాత్రమే ప్రార్థన చేసుకోవడం కాదు. ప్రతిరోజు ఇంట్లో ప్రార్థన చేయడానికి అలవాటు చేసుకోండి. బైబిల్ చదవడానికి వారిని ప్రేరేపించండి. ముందుగా మందిరానికి రావడం అలవాటు చేస్తే మెల్లిమెల్లిగా అన్ని అలవాట్లు అవే దేవుడు కలిగిస్తాడు. అవన్నీ రావడానికి అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మన కుటుంబం రక్షించబడడం కోసం ప్రార్థన చేయాలి. ఆ లోయలో పడిపోయినప్పుడు ఎంత ఏడుస్తాం కదా, రక్షించేవారు లేరే, ఎంత వేదన పడతాము, ఏడుస్తూ ఉంటాం కదా. మరి అదే రీతిలో మనము వారు ఆ పరిస్థితిలో ఉన్నారు మన కుటుంబము అని కన్నీటితో దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆయన మన సహాయానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. మరి ఆయన సహాయాన్ని తీసుకొని మన కుటుంబాన్ని రక్షించుకొని మనము మన ఇంటి వారము అందరం కూడా ఓడలో ప్రవేశించేవారిగా ఉందామా? మరి ఈ రోజు నుంచి మన కుటుంబం గురించి ప్రార్థన చేస్తాము, వారిని తప్పక రక్షణలోనికి నడిపిస్తాము అని చెప్పి తీర్మానం తీసుకొని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, ప్రేమగల దేవ, దయగల తండ్రి, కృపను చూపే దేవ, మీకే స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, ఇప్పటి వరకు నాన్న మేము మాత్రమే సరిగా ఉన్నాము, సరిపోతుందిలే అనుకునే పరిస్థితిలో మేము ఉన్నామేమో నాయన, దయచేసి మమ్మల్ని క్షమించండి. ఒకవేళ ఇంకా విసిగిపోయి ఇంకా వాళ్ళు మారర్లే అని చెప్పి వదిలేసిన స్థితిలో ఉన్నామేమో ప్రభువా, దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాంటి పరిస్థితి నుంచి మమ్మల్ని లేవనెత్తినైనా ప్రతిదినము ప్రభువా మా కుటుంబం గురించి ప్రార్థించి వాళ్ళని కూడా రక్షణ అనేటటువంటి ఓడలోకి ప్రవేశించడానికి ప్రభువా మీరు మాకు సహాయం చేయండి నాయన. మా కుటుంబం అంతటినీ రక్షించగలిగిన బాధ్యత మా పైన ఉండగా మేము రక్షించబడి అలాగే వారిని కూడా రక్షించబడేలాగున మీ సహాయం ద్వారా మేము వాటిని మరి సాధ్యపరుచుకునేలాగున మాకు సహాయం చేయమని కృపగల దేవుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుతున్నాను తండ్రి. ఆమేన్.